తండ్రి, గత వారమంతా మమ్మల్ని కాచి కాపాడి మళ్ళీ నీ సన్నిధిలో కూడుకోవడానికి నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మా మాట మా ప్రతి పని నీకే మహిమగా ఉండాలని మేము కోరుకుంటున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మేము చేసే ప్రతి పనిలోనూ నీవు నేర్పిన నీతి న్యాయం కనపరచాలని మేము అందరం కోరుకుంటున్నాం తండ్రి. అట్టి విధంగా మేము ప్రతి ఆదివారం ఇక్కడ కూడుకుని ఏది మంచి ఏది చెడు అని నీ గ్రంథంలో నుంచి వెలికి తీసి నేర్చుకుంటున్నాం తండ్రి. ప్రతి సందర్భంలోనూ నువ్వు చెప్పిన జ్ఞానం, నువ్వు నేర్పిన నీతి న్యాయం మేము అనుసరించే వారిగా ఉండాలనుకుంటున్నాం తండ్రి. అలాగే ఈ రోజు ఆరాధన కూడా మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. మంచిగా క్రమముగా నడుచుటకు సహాయం చేయాలని కోరు కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. లాస్ట్ ఆదివారం మనం అషూరీయుల గురించి చెప్పుకున్నాం, దాన్ని కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి దాన్ని జ్ఞాపకం చేసి మనం మనం ఈ రోజు పాఠంలోకి వెళ్దాం. లాస్ట్ ఆదివారం మనం ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో పారసీకపు రాజైన కోరేషు అని ఒక ఒక పదాన్ని చదివి
రాట్లా ఇప్పుడు దాకా వచ్చింది.
ఒక పదాన్ని చదివి ఇదిగో ఈ కోరేషు మొన్నటి వరకు ఇజ్రాయేలుల రాజులున్నారు, యూదుల రాజులున్నారు, ఇప్పుడు సడన్ గా కోరేషు ఎక్కడి నుంచి వచ్చాడు అని మనం వెనక్కి వెళ్ళి ఒక్కసారి ఆలోచిస్తే ఇదిగో ఇజ్రాయేల్ అందరూ అషూరియులు చెరలోనికి వెళ్ళిపోయారు అని మనం చూసాం.
రికార్డ్ అవుతుందా?
మరి అషూరు కంప్లీట్ గా తీసుకోగలిగిందా అంటే యూదుల్ని మాత్రం తీసుకోలేకపోయింది. ఇజ్రాయేల్ పది గోత్రాల్లో ఉన్న వాళ్ళని తీసుకోగలిగింది, ఎందుకంటే దేవుడే అప్పగిస్తానని చెప్పాడు. ఆ మాట ప్రకారమే ఇజ్రాయేలు పది గోత్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఏమైపోయారంటే అషూరియుల చెరలోకి వెళ్ళిపోయారు. కానీ ఇంకా రెండు గోత్రాల వాళ్ళు ఉన్నాయి, వాళ్ళని కూడా ఆక్రమించుకోవాలని ట్రై చేశారు, కానీ దేవుడు ఛాన్స్ ఇవ్వలేదు. ఈరోజు మనం బబులోనీయుల గురించి చెప్పుకుందాం. బబులోనీయుల గురించి చెప్పుకోవడానికంటే ముందు ఒకసారి వెనక్కి వెళ్ళి మామూలుగా ఒకసారి టైం లైన్ చూస్తే దావీదు గారు ఉన్నారు, తర్వాత సొలొమోన్ గారు, అలా రెండుగా విడిపోవడం జరుగుతుంది. అలా విడిపోతూ విడిపోతూ సుమారు ఆరు వందల ఇరవై రెండో సంవత్సరంలో ఇజ్రాయేలీలు అషూరు చెరలోనికి వెళ్ళిపోయారు. అప్పుడు యూదులకు రాజు ఎవరంటే హిజ్కియా.
హిజ్కియా.
హిజ్కియా హిజ్కియా గురించి మనందరికీ తెలుసు. ఎంత దైవభక్తి కలిగిన భక్తుడంటే చాలా మంచి వ్యక్తి అని మనం చూసాం. ఆయన తర్వాత ఆయన కుమారుడు మనిషే. కానీ మనిషే తన తండ్రి వంటి స్వభావం ఉన్నవాడు కాదు, ఇతడు ఒక దుర్మార్గుడిగా బైబిల్ చెప్తుంది. తర్వాత ఆమోను అనే అతని కుమారుడు రాజు అవుతాడు. ఇతను ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తాడనమాట. ఇతని తర్వాత యోషియా అనే ఒక వ్యక్తి రాజు అవుతాడు. ఇతను మంచి వ్యక్తిగా బైబిల్ చెప్తుంది. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు, ఇది జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ బబులోనీయులు కూడా బలం పుంజుకోవడం స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు ఎవరి బబులోనీయులు అని ఒకసారి ఆలోచిస్తే, మామూలుగా ప్రపంచంలో రాజ్యాలన్నీ కూడా ఎలా వచ్చాయంటే చిన్న చిన్న రాజ్యాలు అలా పెద్దగా అవటం మనం చూసాం. అష్షూరు చాలా చిన్న ప్రాంతమే, ఆ ప్రాంతం తప్ప ఇంకేమీ లేదు. కానీ దాని టైం వచ్చినప్పుడు అది ఒక మహా పెద్ద సామ్రాజ్యంగా ఎదిగినట్టుగా చూసాం. కానీ బబులోను అలాంటిది కాదు. బబులోను ఫస్ట్ నుంచి కూడా కొంచెం ప్రాముఖ్యమైన ఉంది. ఇప్పుడు విజయవాడ అనేది ఎలా అయింది?
రాజధాని.
రాజధాని అయింది. కానీ విజయవాడ ఎప్పుడు విజయవాడే, ఎప్పుడు కూడా ఒక పెద్ద పట్టణమే. అలా ఎలాగో బబులోన్ అనే ప్రాంతం కూడా ఎప్పటి నుంచో ఒక పేరు పొందిందే. మనం దీన్ని ఎక్కడ చూడొచ్చు అంటే ఆది కాండంలోనే చూడొచ్చు. బాబేలు గోపురం కట్టాలనుకుంటారు చూసారా, అది అక్కడే. వాళ్ళు ఏమనుకుంటారు, పేరు సంపాదించుకుందాము రండి, ఇదిగో ఇక్కడ మనం ఇంత ఎత్తైన గోపురం కట్టాలి అంటే వీళ్ళ బబులోనియులలో ఉన్న ఒక ఆచారము లేకపోతే ఒక మైండ్ సెట్ ఏంటంటే, ఇదిగో ఎత్తైన ఆ గోపురాలు కట్టాలి, ఇదిగో పరలోకానికి ఆ గోపురాల నుంచి వెళ్ళిపోవచ్చు అనేది కూడా వాళ్ళ ఆలోచన ఒకటిగా తెలుస్తుంది. ఇంకా చరిత్రలో ఇది కట్టడానికి బైబిల్లో మనకి ఒక ఒక మెయిన్ రీజన్ ఏం రాయబడుతుందంటే పేరు సంపాదించుకోవాలని కట్టాలనుకుంటారంటే ఎత్తైన గోపురం. చరిత్రలో ఇంకా దానికి సంబంధించిన కొన్ని మంది ఏం చెప్తారంటే, అంతకు ముందే జలప్రలయం వచ్చింది కదా, ఆ అరారాతు పర్వతం దగ్గరే కదా ఇవన్నీ దేశాలు ఉన్నవి, ఇదిగోండి ఇక నుంచి అలాంటివి ఏమన్నా వస్తే ఒక పెద్దది కట్టుకోవాలి కదా అని అలా కూడా కట్టారు అనే ఒక వాదన కూడా మనకుంది. ఏదేమైతేనే ఇది బబులోన్ అనే ఒక ప్రదేశం ఒక పెద్దగా ఒక రాజ్యంగా ఒక మంచి ఒక పెద్ద సిటీగా ఎదుగుతున్న రోజులు అవి. ఆ తర్వాత ఎప్పుడైతే నినివేని దేవుడు బబులోనీయులకి ఇచ్చేశాడో, అంటే ఇందాక నేను చెప్పాను చూసారు, అప్పటి వరకు ఉన్నది ఏంటంటే అష్షూరు. అష్షూరు ఎప్పుడైతే బబులోనీయుల చెరలోనికి వెళ్ళిపోతుందో అప్పుడు ఏం జరిగిందో ఒకసారి ఆలోచిద్దాం. నినివేని దేవుడు ఆల్రెడీ చెప్పాడు, ఇదిగో నువ్వు పనికి మాలిన దానివయ్యావు కాబట్టి నిన్ను నేను సమాధి చేస్తాను, నీకోసం సమాధి సిద్ధపరచుచున్నాను. ఒకసారి చూద్దాం నెహెమ్యా గ్రంథం, ఆ నెహెమ్యా కాదండి, నహూము గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
నినివేను గూర్చిన దేవోక్తి.
ఆ నినివేను గూర్చిన దేవోక్తి అంటే ఇది అష్షూరీయుల గురించే చెప్తున్నారు. ఒకసారి పదిహేను పద్నాలుగో వచనం చివరి చదువుదాం. నీవు పనికి మాలిన వాడవు గనుక నేను నీకు సిమా సమాధి సిద్ధపరచుచున్నాను. రెండో అధ్యాయం ఒకటో వచనం ఒకసారి చూద్దాం. లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము. లయకర్త నీ మీదకి వస్తున్నాడంట. ఎవరి లయకర్త? దేవుడే లయకర్తగా మారొస్తున్నాడు. ఇంతకీ లాస్ట్ ఆదివారం మనం చెప్పుకున్నాం, ఇదిగో అష్షూరు ఎలా ఫీల్ అయిందంటే దేవుడు వాడుకుంటున్నప్పటికీ దాని ఫీలింగ్ ఏంటంటే నేనే గొప్ప, నేనే గొప్ప అనే ఒక గర్వము అహంకారము అష్షూరు సామ్రాజ్యంలో మనం చూసాం.
నేనే
ఎప్పుడైతే సామ్రాజ్యం ఇలా ఉందో దేవుడు ఏం చెప్తున్నాడంటే లయకర్త నీ మీదకు వచ్చుచున్నాడు. వీళ్ళు చేస్తున్న వాటిలో మూడో అధ్యాయం ఒకటో వచనం, నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ.
నర
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది?
నరహత్య చాలా విడిగా జరుగుతుంది, అంటే చాలా ఈజీగా జరిగిపోతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ముందుకు వెళ్తే మనకి వ్యభిచారం చేయు పట్టణమా నీకు శ్రమ అని ఉంటుంది. అంటే ఇవన్నిటిని బట్టి ఆ పట్టణం ఏమైపోతుంది, రోజు రోజుకి దేవుడు చెప్పిన ప్రమాణాలకు దిగజారిపోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మరి ఈ లయకర్త ఎవరిని వాడుకున్నాడు అని మనం ఆలోచిస్తే బబులోనిని వాడుకున్నాడు.
సనుగులు.
ఈ అష్షూరీయుల్ని కొట్టే వాళ్ళు ఎవరు? మీకు చెప్పాను, యుద్ధం అంటే అష్షూరీలే, అష్షూరీయులంటే యుద్ధమే అన్నట్టుగా తయారైపోయారు.
ఇంకేం
ఇనుమును వాడటం కూడా వాళ్ళు నేర్చుకున్నారు.
చరిత్ర
ఇనుముని ఎలా ఆయుధాలుగా చేసుకుని వాడాలి అనేవి కొన్ని నేర్చుకున్నారు. ఇవి ఎప్పుడైతే ఇవన్నీ నేర్చుకున్నారో ఒక తిరుగులేని సామ్రాజ్యంగా అష్షూరు తయారవుతుంది.
తినేసావు
ఇలా తయారవుతున్నప్పుడు దేవుడు వీళ్ళని ఎవరికి అప్పచెప్పాడంటే బబులోనీయులకు అప్పచెప్పాడు.
బాబు.
లాస్ట్ టైం నినివే గురించి చెప్పినప్పుడు ఒక వరద రావడం వల్ల దాని కోట, దాని ప-, ప్రహారీ గోడ మొత్తం కూలిపోవటం, ఆ తర్వాత లోపల ఉన్న వాళ్ళందరినీ ఆ, చంపేయడం జరుగుతుంది అని చెప్పాను. ఇక్కడ మీకు అప్పుడు చెప్పని ఒక మాట ఏంటంటే, నినివేని సమాధి అయితే ఎలా చేశారో, సమాధి చేసేస్తే ఇంకే మొత్తం అంతా ఎలా క్లియర్ అయిపోతుందో అలాగే క్లియర్ అయిపోయింది. కానీ రాజు మాత్రం తప్పించుకున్నాడు.
ప్రసాదం మీద తప్పించుకోదు.
అష్షూరీయుల్ని ఎలా కొట్టాలో అలాగే కొట్టారు, కానీ రాజు మాత్రం ఒక రెండు వేల మంది మూడు వేల మందిని తీసుకుని వేరే ఊరు పారిపోయాడు. ఇప్పుడు గెలిచినట్టేనా? ఇప్పుడు గెలిచినట్టేనా? గెలిచినట్టు కాదు కదా. ఎందుకని? ఒకటి, రాజధానిని పట్టుకోవడం ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు దేశాన్ని మొత్తం పట్టుకోవడం అనేది ప్రాముఖ్యమైన విషయం. కానీ రాజధానిని పట్టుకోలేకపోతే గెలవనట్టే, అంతే కదండి. రాజధాని నువ్వు ఎప్పుడైతే పట్టుకోలేదో అప్పుడు నువ్వు గెలవనట్టే. ఒకవేళ నువ్వు రాజధాని, రాజధానిని పట్టుకున్నా రాజుని పట్టుకోలేకపోతే గెలవనట్టే. ఇక్కడ నినివేని రాజధానిని అయితే పట్టేసుకున్నారు బబులోనీయులు, కానీ ఏం పట్టుకోలేకపోయారంటే రాజుని పట్టుకోలేకపోయారు. రాజు పారిపోతాడు. ఎక్కడికి పారిపోతాడు? ఒకసారి మ్యాప్లో చూద్దాం. ఫస్ట్ మ్యాప్ ఉంటుంది చూసారా,
నోట్లో.
మీకు నినివే కనిపిస్తుందా? ఆ నినివే నుంచి ఎక్కడికి పారిపోతాడంటే దాని పక్కన హారాను అని ఒక ఒకటి ఉంటుంది.
లెఫ్ట్ సైడ్.
హారాను దగ్గరికి పారిపోతాడు. ఇక్కడ ఎప్పుడైతే పారిపోయాడో, పారిపోవడానికంటే ముందు పారిపోయిన తర్వాత జరిగిన కొన్ని సందర్భాలు ఉన్నాయి. అవేంటంటే, ఈ బబులోనీయులు టార్గెట్ ఏంటి? అష్షూరీయుల్ని కొట్టాలి కదా. అప్పుడు బబులోనీయులకి రాజే మన బైబిల్లో నెబుకద్నెజరు ఉన్నాడు చూసారా, వాళ్ళ తండ్రి అయిన నెబోపల్సర్.
ఈ నెబోపల్సర్ ఏం చేస్తాడంటే బాగా ఆలోచిస్తాడు, ఎలా కొట్టాలి ఎలా కొట్టాలి ఎలా కొట్టాలి అని. అప్పుడు పక్కనే ఉన్న మాదీయ సామ్రాజ్యంతో పొత్తు పెట్టుకుంటే గెలవచ్చని అనిపిస్తుంది అతనికి. అప్పుడు ఏం చేస్తాడంటే పొత్తు పెట్టుకుని యుద్ధానికి వెళ్ళాలనుకుంటాడు. ఎవరు? నెబోపల్సర్ అనే ఒక ఒక రాజు, బబులోను రాజు మాదీయులతో పొత్తు పెట్టుకుని అష్షూరీయులను కొట్టాలని వెళ్తాడు. కానీ పొత్తు బలంగా ఉండడం కోసం ఏం చేస్తాడంటే నెబోపల్సర్ యొక్క కొడుకే నెబుకద్నెజరు. నెబుకద్నెజర్కి మాదీయ రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తారు, సంబంధం గట్టిగా ఉండడం కోసం. ఇప్పుడు ఆల్రెడీ కుటుంబ పరంగా కూడా రిలేషన్షిప్ వచ్చింది, వీళ్ళకి పొత్తు కూడా ఉంది. వీళ్ళు వెళ్ళి అష్షూరుని కొట్టాలని బయలుదేరుతారు. ఇప్పటి వరకు మీకు ఏమర్థమైంది? ఇదిగో అష్షూరీయులు ఉన్నారు, కొట్టడం అయితే కొట్టారు కానీ రాజు అయితే తప్పించుకున్నాడు. కానీ బబులోనీయులు వదలకుండా పొత్తు పెట్టుకుని అట్లీస్ట్ చంపాలనుకుని వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. నెబుకద్నెజరు తండ్రి నెబోపల్సర్ ఏం చేస్తారంటే మళ్ళీ హారాను దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయడానికి ట్రై చేస్తాడు. ఆ హారాను దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కర్కెమిషు అని దాని పక్క ప్రాంతానికి మళ్ళీ పారిపోతాడు పారిపోతాడు ఈసారి మీకు ఒకసారి మ్యాప్లో, ఫస్ట్ మ్యాప్లో చూస్తే హారాను కనిపిస్తుంది కదా, కర్కెమిష్ కూడా పక్కనే ఉంటుంది. ఆ పక్కకి పారిపోతాడు. ఈలోపు ఈ విషయాలన్నీ ఎవరు గమనిస్తారంటే ఐగుప్తు రాజు అయిన ఫరో నికో గమనిస్తూ ఉంటాడు. ఐగుప్తు ఎక్కడుంది? మోషే గారు ఐగుప్తులోంచి తీసుకురావడానికి వచ్చినప్పుడు ఆయనకి ఏదో అడ్డుపడుతుంది. ఏంటది? ఐగుప్తులో నుంచి బయటికి తీసుకురావడానికి వస్తున్నప్పుడు ఆ ఎర్ర సముద్రం.
నది సముద్రం, ఎర్ర సముద్రం.
ఆ ఒకసారి ఎర్ర సముద్రం ఎక్కడుందో చూద్దాం. లాస్ట్న ఎర్ర సముద్రం ఉంది, ఆ కింద ఉంది. దానిపైన సీనాయి పర్వతం ఉందా?
ఆ ఉంది.
సీనాయి పర్వతం మీద ఏమైంది? దేవుడు పదాజ్ఞల్ని ఇచ్చాడు. ఆ ఎర్ర సముద్రానికి కొంచెం అటుపక్కన కింద ఆ ఎర్ర సముద్రాన్ని అటుపక్కకి వెళ్తే ఐగుప్తు కనిపిస్తుందా మీకు? ఒకవేళ లేకపోతే దాని కింద ఎర్ర సముద్రంకి డౌన్లోనే ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఐగుప్తులో నుంచి ఐగుప్తు రాజు ఎవరికి సహాయం చేయడానికి వస్తాడనుకున్నారు? బబులోనీయులకి, అష్షూరీయులకా?
అష్షూరీయులకి.
అష్షూరీయులకి చేయడానికి వస్తాడు. అష్షూరీయుల్ని కొట్టాలని వస్తాడు. వస్తున్నప్పుడు దారిలో ఒక ప్రాంతం అడ్డొస్తుంది. ఏంటది? కనాను, యెరూషలేము ఉంది చూసారా?
ఉమ్, యెరూషలేము.
అప్పుడు యోషియా దాన్ని ఏం చేస్తాడంటే ఏలుతూ ఉంటాడు. పరి ఆయన పరిపాలన జరుగుతూ ఉంటుంది. నిజానికి యోషియా చాలా దైవభక్తి కలిగిన వ్యక్తి. ఏం చేయొచ్చంటే అలా వెళ్తున్న వాళ్ళని వెళ్ళిపోనిస్తే ఏ ఇబ్బంది ఉండేది కాదు.
ఆయన టార్గెట్ యూదులు కాదు, ఆయన టార్గెట్ యెరూషలేము కాదు, ఆయన టార్గెట్ ఆ అషూరుకి హెల్ప్ చేయాలి ఎలాగైనా అని అనుకుని వెళ్తా ఉంటాడు. కానీ యోషియా కొంచెం తొందరపాటులో ఏం చేస్తాడంటే యుద్ధం చేయాలని అనుకుంటాడు. యుద్ధం చేయడంలో వల్ల అప్పుడు ఓడించలేక యోషియా చనిపోతాడు. యోషియా రాజు చనిపోతాడు. ఆ తర్వాత వేరే రాజు వస్తాడు. ఇప్పుడు ఈయన ముందుకెళ్ళిపోతాడు. వీళ్ళని యూదుల్ని కొట్టి ముందుకెళ్ళిపోయి కర్కెమిషులో ఉన్న అష్షూరు రాజుకి సహాయం చేసి బబులోనీయుల మీద విజయం సాధిస్తారు. అంటే బబులోని ఇంకా కొట్టలేదా? ఆ, ఇంకా కొట్టలేదు. అక్కడ ఆల్రెడీ నినివేని కొట్టొచ్చింది కదా, నినివేని కొట్టొచ్చినా కూడా ఇక్కడ కొట్టలేకపోతుంది. అప్పుడు ఈ నెబుకద్నెజరు యొక్క తండ్రి నెబోపల్సర్ వెనక్కి వచ్చేస్తాడు వెనక్కి వచ్చేస్తాడు ఈయన ఆల్రెడీ ముసలి వయసులోకి వచ్చేస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు నెబుకద్నెజరు ఇదిగో మా తండ్రిని డిఫీట్ చేసిన వాళ్ళు, అంటే ఓడించిన వాళ్ళని నేను కర్కెమిషుని జయించాలనుకుని నిశ్చయించుకుని మళ్ళీ యుద్ధానికి బయలుదేరుతాడు. ఈ లోపు ఇటు పక్కన వీళ్ళు ఉన్నారు చూసారు, ఎవరు సహాయం చేయడానికి వచ్చిన ఐగుప్తు రాజు, అషూర్ రాజు. అషూర్ రాజు అక్కడే ఉంటాడు, ఎందుకంటే ఇక మళ్ళీ నినివే వచ్చే ఛాన్స్ లేదు. నినివేని ఆల్రెడీ కంప్లీట్గా బబులోనీయులు ఆక్రమించేశారు, కానీ కర్కెమిషన్ మాత్రం ఇంకా ఆక్రమించలేదు. ఎందుకని ఎందుకనంటే ఇంకా అక్కడ రాజు ఉన్నాడు, ఆ రాజుని జయించలేదు కాబట్టి. ఈ ఐగుప్తు రాజు మళ్ళీ వెనక్కి వచ్చేయాలి కదా. వెనక్కి వచ్చేస్తున్నప్పుడు ఆల్రెడీ ఇక్కడ యూదుల్లో చనిపోయాడు కదా, ఎవరు? యోషియా చనిపోయిన తర్వాత యోషియా కుమారుడు ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు యెహోయాహాజు. ఆయన కుమారుడు అవుతాడు. ఈ ఐగుప్తు రాజు వెనక్కి వస్తూ వస్తూ ఏంటి, నేను గెలిస్తే మళ్ళీ వీళ్ళేదో రాజుని చేసుకున్నాడు, వీళ్ళ ఎన్నుకున్న రాజు వీళ్ళకు ఉండకూడదు, నేను పెట్టిన రాజునే ఉండాలి అని ఆ యెహోయాహాజుని తీసేసి యెహోయాకీముని రాజుగా చేస్తారన్నమాట.
యెహోవా
యెహోయాకీముని రాజుగా చేస్తారు. ఇప్పటి వరకు మనకు అర్థమైంది ఏంటంటే బబులోనీయులు అష్షూరు రాజుని కొట్టాలనుకున్నారు కానీ కొట్టలేకపోయారు. వారికి సహాయం చేసింది ఐగుప్తు రాజైన ఫరో నికో. ఇక్కడ వరకు మనకు అర్థమైంది. మరి ఎవరు కొడతారు ఈ అషూరియుల్ని? ఎవరు కొడతారంటే నెబుకద్నెజరు స్టార్ట్ అవుతాడు అన్నమాట. స్టార్ట్ అయ్యి వస్తాడు, బయలుదేరి వస్తాడు. ఎక్కడికి? కర్కెమిష్కి వస్తాడు. ఒకసారి అక్కడికంటే వెళ్లే ముందు ఇక్కడ యోషియా గురించి ఒక మాట చదివి వెళ్దాం. రెండో రాజుల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
ఇరవై మూడు.
ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
అతని దినములయందు ఐగుప్తు రాజైన ఫరో నెకో అష్షూరు రాజుతో యుద్ధం చేయుటకై యూఫ్రటీసు నది దగ్గరకు
అతని దినములు యందు ఐగుప్తు రాజైన ఫరో నికో అష్షూరు రాజుతో యుద్ధము చేయుటకై యూఫ్రటీసు నది వద్దకు వెళ్ళుచుండగా తన్ను ఎదుర్కొని వచ్చిన రాజైన యోషియాను మెగిద్దో దగ్గర కనుగొని అతనిని చంపెను.
వెళ్ళుచుండగా తన్ను ఎదుర్కొన వచ్చిన రాజైన యోషీయాను మెగిద్దో దగ్గర కనుగొని అతనిని చంపెను.
ఇక్కడ అషూర్తో అంటే తో అనే పదం ఉంటే మీరు యుద్ధం ఎగెనిస్ట్ అనుకోకండి, తనతో కలిసి తనతో కలిసి యుద్ధం చేయడానికి హెల్ప్ చేయడానికి వెళ్తాడు. మనకి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ లో ఏముంటుందంటే to help the Ashur kingdom అని ఉంటుంది. అంటే ఇక్కడ తో అంటే అతనితో యుద్ధం అంటే అతనికి ఎగెనిస్ట్ గా కాదు, అతనితో యుద్ధం చేయడానికి వెళ్తున్నాడని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడైతే ఈయన చనిపోయాడు. ఇప్పుడు నెబుకద్నెజరు స్టార్ట్ అవుతాడు అనమాట. ఇదంతా జరుగుతుంది ఎప్పుడంటే క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై ఐదుకి నెబుకద్నెజరు తండ్రి ఈ బబులోను దీని అంతా స్టార్ట్ చేస్తాడనమాట. అలా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఏ సంవత్సరంలో ఆయన చనిపోతాడంటే ఆరు వందల సుమారు ఆరు వందల ఎనిమిది ఆ టైంలో చనిపోతాడు. ఆరు వందల తొమ్మిదిలో వెనక్కి వచ్చేస్తాడు. ఆరు వందల తొమ్మిదిలో ఈ నెబుకద్నెజరు, మనకి దానియేలు గ్రంథంలో కనిపించే నెబుకద్నెజరు మళ్ళీ యుద్ధానికి వెళ్తాడు. ఈసారి యుద్ధానికి వెళ్ళి కర్కెమీషులో ఉన్న అషూర్ రాజుని చంపేస్తాడు. అషూ అక్కడితో అష్షూరు సామ్రాజ్యం ఎండ్ అయిపోతుంది.
క్లోజ్ అయింది.
ఆరు వందల ఆరుతో అష్షూరు సామ్రాజ్యం ఏమైపోతుంది? ఎండ్ అయిపోతుంది. ఇంకా అక్కడితో అష్షూరు సామ్రాజ్యం తుడిచిపెట్టుకుపోతుంది. ఇప్పుడు బబులోను సామ్రాజ్యం వచ్చిందనమాట. బైబిల్లో ఈ నవీన ఎప్పుడైతే ఈ అషూరుని కొట్టారు చూసారా నెబుకద్నెజరు తండ్రి దగ్గర నుంచి, వీరి గురించి నవీన బబులోని గురించి అనేక మంది రాజులకి ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే నెబుకద్నెజరు వెనక్కి వస్తా ఉంటాడు చూసారా, అప్పుడు యెహోయాకీము ఇందాక చెప్పుకున్నాం చూసారా, వీళ్ళని ఇంకా కొన్ని మంది రాజకుటుంబీకుల్లో ఉన్న అనేక మంది రాజకుమారుల్ని తీసుకొచ్చేస్తాడు. ఇలా వచ్చిన వాళ్ళల్లోనే దానియేలు గారు ఉంటారు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఉంటారు. ఇంకా అంత మందిరంలో చాలా ఆ, పనిముట్లని అవి కూడా తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ వరకు అర్థమైంది. ఏమర్థమైంది మనకి? అషూర్ అనేది సర్వనాశనం అయిపోయింది, బబులోను చేతిలో సర్వనాశనం అయిపోయింది. నెబుకద్నెజర్ దాని మీద విజయం సాధించాడు. ఇప్పుడు బబులోను సామ్రాజ్యం ఏలన ఆరంభించింది. ఇక్కడ వరకు మనకు అర్థమైంది. బబులోనుకి ఉన్న ఇంకొక లైక్ ఉన్న లక్షణాలు లేకపోతే ఉన్న విషయాల గురించి మనం ఒకసారి చెప్పుకోగలిగితే, ఒక విగ్రహాల్ని ఆరాధించాలి అన్నది ఒక బలంగా నేడు మనకి ఇక్కడ వరకు రావడానికి గల కారణం కూడా ఈ బబులోన్లో నుంచి వచ్చింది అని చరిత్ర మనకు చెప్తూ ఉంటుంది. ఏంటంటే అక్కడే ఒక విగ్రహాలకి ఎలా ఆరాధించాలి ఇవన్నీ కూడా అక్కడి నుంచే వచ్చినాయి అని మనకి చరిత్ర అయితే చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక- ఇకపోతే ఒక ఒక విషయాన్ని మాట్లాడుకుని మనం ఒక వీడియో చూద్దాం. ఆ విషయం ఏంటంటే, మీరు బబులోను చెరలోనికి యూదులు వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు యెహోయాకీముని పట్టుకున్నాడు బబులోను రాజు, అషూరుని చంపి తర్వాత మొదటి దండయాత్ర చేస్తాడనమాట. ఈ మొదటి దండయాత్రలో యెహోయాకీము రాజుని చ- ఆ, తీసుకెళ్ళిపోతాడు. దాని తర్వాత రాజు కుటుంబీకుల్లో ఉన్న దానియేలుని ఇలా చాలా మందిని తీసుకెళ్ళిపోతాడు. వీళ్ళతో పాటు రాజ్యంలో సంపద, సొమ్ము ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోతాడు. ఇలా తీసుకెళ్ళిపోవడానికి గల కారణం ఏమని ఏమై ఉండొచ్చు? ఎందుకు తీసుకెళ్ళిపోవచ్చు? ఎందుకంటే యూదులు దేవుని ఏర్పాటు చేసుకున్న జనాంగం కదా. మరి వెళ్ళిపోవడానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
మనకు తెలిసిందే. వారి వారు పాపం చేయడం వలన ఏం చేశాడు దేవుడు?
తీసుకు అప్పగించారు.
వాళ్ళని బబులోను చెరలోనికి అప్పగించేశాడు. దేవుడు అసలు ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడే ఒక మాట చెప్తాడు. ఏంటంటే, ఇదిగోండి నా ధర్మశాస్త్రంలో ఉన్న విధుల్ని మీరు ఎప్పుడైతే పాటిస్తారో మీకు ఆశీర్వాదం, సదాకాలము నేను మీకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తాడు. అదే ఒకవేళ నా శాసనాల్ని మీరు అను కరెక్ట్గా ఫాలో అవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా అన్యాయంగా ఒకరిని చంపడం, ఒకరిని వ్యభిచరించడం, ఇలాంటి తప్పుడు పనులు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు శాపాలు వస్తాయి. ఆ శాపాలలో ఒక శాపం ఏంటంటే, మీకు భాష రాని వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని గెద్ద ఎత్తుకెళ్ళిపోయినట్టుగా ఎత్తుకెళ్ళిపోతారు అని చెప్తాడు. ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం.
నేను నేను నేడు
నేడు నేను
నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా
నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నయు నీకు సంభవించును.
ఇప్పుడు డైరెక్ట్ నలభై తొమ్మిది యాభై చదవండి. నలభై తొమ్మిది యాభై అదే అధ్యాయం.
యెహో యెహోవా
యెహోవా
దూరమై
దూరమై ఉన్న బూదిగంతము నుండి
దూరమై ఉన్న భూదిగంతము నుండి ఒక జనమును, అనగా నీకు రాని భాషను
ఒక జనమును, అనగా నీకు రాని భాష కలిగిన జనమును కలిగిన జనమును
కలిగిన జనమును
ఆ కలిగిన జనమును క్రూర ముఖము కలిగి వృద్ధులను యవ్వనస్తులను కటాక్షింపని జనమును గెద్ద ఎగిరి వచ్చినట్లు నీ మీదకి రప్పించును.
క్రూరముఖము కలిగి వృద్ధులను యవనస్తులను కటాక్షింపని జనమును గెద్ద ఎగిరి వచ్చినట్లు నీ మీదకి రప్పించును.
ఆ చాలండి. ధర్మశాస్త్రం ఇచ్చేటప్పుడే దేవుడు ఏం చెప్పాడంటే, మీరు తప్పు చేస్తే ఇదిగో మీకు భాష రాని వాళ్ళు గెద్ద వచ్చి ఎలా అయితే ఎత్తుకెళ్ళిపోతుందో మిమ్మల్ని అలా చెరలోనికి తీసుకెళ్ళిపోతాడని ఒక శాపం ఉందన్నమాట. ఇక యూదులు పర్టికులర్గా బబులోను చెరలోనికి ఎందుకు వెళ్ళిపోయారంటే బైబిల్లో ఇంకొక రీజన్ కూడా కనిపిస్తుంది. ఈ రీజన్ మనకి
నాలుగు సామ్రాజ్యాలు బబులోను.
ఆ అది ఒకటి, దానికి ఆ కళకి స్టార్టింగ్ బబులోను కాబట్టి బబులోన్లోకి వెళ్ళాలి. కానీ యూదులే అక్కడికి వెళ్ళ ఆ టైంలోనే అష్షూరీయులకి కూడా వెళ్ళొచ్చు కదా. అలా అనుకున్నప్పుడు ఒక రీజన్ మనకి ఏం కనిపిస్తుందంటే, ఇందాక మనం అష్షూరీయుల చెరలోకి వెళ్ళిపోయినప్పుడు యూదుల్ని పరిపాలిస్తున్న హిజ్కియా గురించి మాట్లాడుకున్నాం. హిజ్కియాకి మరణకరమైన రోగం ఒకటి వస్తుంది. రోగం వచ్చినప్పుడు ఆయన బాధపడటం, దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచడం జరుగుతుంది. ఇప్పుడు హిజ్కియా గారు ఏం చేస్తారంటే బబులోన్లో నుంచి కొన్ని మంది అధికారులు వాళ్ళందరూ వచ్చి పరామర్శించడం కోసం హిజ్కియా గారి దగ్గరికి వస్తారు. హిజ్కియా గారు ఏం చేయాలి? బానే ఉన్నాను, ఇది అది అని చెప్పి పంపించాలి, లెక్క ప్రకారం అంతే కదా. హిజ్కియా గారు కొంచెం తొందరపడి ఏం చేస్తారంటే, ఇదిగో ఇది మా రాజ్య ఆయుధ కర్మాగారం, ఇది మా రాజ్యంలో ఉన్న ప్రహారీ గోడ, ఇది మా రాజ్యంలో ఉన్న సైన్యం, ఇది మా రాజ్యంలో ఉన్న పనిముట్లు అని మొత్తం ఏ టు జెడ్ చూపించేస్తాడు. ఇప్పుడు ఎప్పుడైతే శత్రువులకి నువ్వు నీ బలం ఏంటో తెలిసిపోయింది అనుకోండి, అప్పుడు వాళ్ళు నిన్ను కొట్టడం ఎంత ఈజీ. ఈ విషయాన్ని రాజు కాబట్టి తెలిసే ఉంటుంది, అయినా కూడా మూర్ఖంగా ఏం చేస్తాడంటే ఈ తప్పు అనేది చేస్తాడు. హిజ్కియా చాలా మంచి భక్తుడు, కానీ ఈ తప్పు మాత్రం చేస్తాడన్నమాట. హిజ్కియా గారు అప్పుడు ఆ, ఆ కాలంలో ఉన్న ప్రవక్తే యెషయా ప్రవక్త. యెషయా ప్రవక్త గారు వచ్చి నువ్వేం చేసావంటే, ఇదిగో వచ్చిన వాళ్ళందరికీ ఇవన్నీ ఏదియు మరుగు లేకుండా మొత్తం అంతా చూపించేశానని చాలా ఆనందంగా చెబుతాడు. అప్పుడు యెషయా గారు, నువ్వు ఎవరికైతే చూపించావో, ఏవైతే చూపించావో ఒక్కటి కూడా మిగలకుండా మొత్తం ఈడ్చుకెళ్ళిపోతారు, ఇదే యెహోవా చెబుతున్న మాట అని చెబుతాడన్నమాట. అంటే ఇక్కడ ఒక శాపాన్ని మనం చూస్తున్నాం. ఏంటంటే ఈ హిజ్కియా గారు చేసిన తప్పు వలన కూడా బబులోను చెరలోనికి వెళ్ళిపోవడానికి ఒకటి. ఇకపోతే ఇది మూర్ఖమైన చర్య. ఇక్కడ బట్టి మనం ఒక పాఠం కూడా అర్థం చేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు హిజ్కియా గారు ఒక తెలియని వ్యక్తి, ఒక కొత్త వ్యక్తి, పరదేశి ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అంతేగాని తన పరిధి దాటి అనవసరమైన విషయాల్ని అలా చేయడం వల్ల ఏం ఏం చేసుకున్నాడంటే తన రాజ్యంలోనే, ఇదిగో రాజ్యమే యెరూషలేములో దేవాలయము ప్రజలు లేకుండా తుడిచిపెట్టుకోవడానికి కారణమైంది. హిజ్కియా గారి తర్వాత మనిషి వస్తాడు. మనిషే ఇతను బ్రతికినంత మంచిగా బ్రతకడు. అంటే దేవుడి కోపం, అంటే ఈ శాపం నెరవేరడానికి టైం వీళ్ళందరూ నెక్స్ట్ వచ్చేవాళ్ళు. తర్వాత ఆ, అతని కుమారుడు వస్తాడు, అతను కూడా ఏం మంచిగా ఉండదు. తర్వాత యోషియా వస్తాడు. యోషియా మాత్రం దైవభక్తి కలిగిన రాజు, ఒక మంచి రాజు. కానీ ఆయన ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల, ఎందుకు ఎదురొస్తున్న ఐగుప్తు ఫరోనికోకి ఎదురెళ్ళి చనిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంక జరిగిన సందర్భాల్లో వీళ్ళెవ్వరూ కూడా దేవునికి ఇష్టలుగా ఉండడానికి ఎవ్వరూ కూడా, ఇంకా చెప్పాలంటే వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ, మా తండ్రి ఇంత పాపం చేస్తే నేను అంతకంటే ఎక్కువ పాపం, వాళ్ళు అంతకంటే ఎక్కువ పాపం, అలా ఎక్కువ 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 అయిపోతున్నప్పుడు ఇంకా దేవుడు ఏం చేస్తుంటే బబులోను చెరలోనికి తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడతో మనం ఈ ఫస్ట్ పార్ట్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు
వీడియో వీడియో చూపిస్తున్నాను.